విశాఖ జిల్లా గాజువాకలో ట్రేడ్ యూనియన్ కోఆర్డినేషన్ సెంటర్ ఉత్తరాంధ్ర సదస్సు నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా టీయూసీసీ రాష్ట్ర నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ధర్నాలు, రాస్తారోకోలతో కార్మికుల సమస్యలు తీరవని, యాజమాన్యాలు కార్మికులు కూర్చుని మాట్లాడి సమస్యలను పరిష్కరించుకోవాలని సూచించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్టీల్ ప్లాంట్ కార్మికులకు అండగా నిలబడాలని వారన్నారు. ఈ సందర్భంగా టీయూసీసీ రాష్ట్ర కార్యదర్శిగా చైతన్యను ఎన్నుకున్నారు. కార్యక్రమంలో కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
కార్మిక వ్యవస్థను అలాగే యజమాని కార్మిక సంబంధాలను బలపరిచే విధంగా మరి నేతాజీ సుభాష్ చంద్రబోస్ 1930 ప్రాంతంలోనే టాటా మరియు కార్మిక సంస్థల మధ్య ఒక ఒప్పందాన్ని తయారు చేయటం, అదే లేబర్ యాక్ట్లో ప్రధాన కీలక భూమిక వహిస్తూ లేబర్ యాక్ట్ బలపడినటువంటి సందర్భం ఉన్నది. అలాగే నేతాజీ సుభాష్ చంద్రబోస్ స్థాపించినటువంటి ఈ ట్రేడ్ యూనియన్ కోఆర్డినేషన్ సెంటర్ని విశాఖపట్నం ప్రాంతంలో ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఇక్కడ జరుగుతున్నటువంటి స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా జరుగుతున్న ఆందోళనని అంతా ఈ సమావేశంలో సమీక్షించడమైనది. సమీక్ష అనంతరం మరి చైతన్య గారిని రాష్ట్ర కార్యదర్శిగా, టీయూసీసీ కార్యదర్శిగా నియామకం చేస్తూ ఈ కార్యాచరణ మనంత అభివృద్ధి కార్యాచరణ ముందుకు తీసుకెళ్లే ఉద్దేశంతో ఈ కార్యాచరణను ముందుకు తీసుకెళ్లే కార్యాచరణ తీసుకోబోతా ఉన్నాం. తర్వాత చైతన్య గారి ద్వారాగా మరి ఇక్కడ స్టీల్ ప్లాంట్లో ఉన్నటువంటి ప్రైవేటైజేషను, అలాగే సేల్ కంపెనీకి ఇచ్చామని ఒకటి, రెండోది మళ్ళీ ప్రైవేటీకరణ అనే వాదన ముందుకు వస్తుంది. ఎలక్షన్ వచ్చినప్పుడేమో ఇది ప్రైవేటీకరణ ఆపుతాం, మా ప్రభుత్వం వస్తే నిలబెడతామని చెప్పి ఒక రకంగా చెప్తూ ఉన్నారు. ఎలక్షన్ అనంతరం వేరే మార్పులు జరుగుతున్నాయి కాబట్టి ఈ ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ రాష్ట్ర స్థాయిలోని అలాగే జాతీయ స్థాయిలోని కూడా ఈ ఇష్యూని ముందుకు తీసుకెళ్ళి మరి విశాఖ ప్రైవేటీకరణ ఆపే ఉద్దేశంతో మేము కార్యాచరణ తీసుకోబోతా ఉన్నాం. అలాగే విశాఖపట్నంలో ఇంకొక స్టీల్ ప్లాంట్ కడతామని చెప్పి ఒక వాదన వస్తూ ఉన్నది. దాంతోపాటు అభివృద్ధి చేయటం, పరిశ్రమలు రావటం ఎవరికి అభ్యంతరకరం కాదు కాబట్టి ఇక్కడ జరిగినటువంటి స్టీల్ ప్లాంట్ నిర్మాణం దగ్గర నుంచి అనేక లోపాలు జరుగుతూ ఉన్నాయి. స్టీల్ ప్లాంట్కి సంబంధించినటువంటి ముడి సరుకుని కూడా పరిసర గ్రామాల్లో కాకుండా ఎక్కడి నుంచో తెప్పించడం, అలాగే ఎక్కువ స్టీల్ ప్లాంట్కు నష్టం వచ్చే విధంగా ఇక్కడ నడవటం, ఎంతో క్రమశిక్షణతో బాధ్యతగా పనిచేసినటువంటి ఎంప్లాయీస్ నుండి పనిచేస్తున్నప్పటికీ కూడా ప్రభుత్వ చర్యల వల్ల దీన్ని ప్రైవేటు వాళ్ళకి అప్పచెప్పే ఉద్దేశంతో ప్రభుత్వాలు ఉండటం కారణం చేత కార్మికులు ఇబ్బందులు పడుతున్నారు. ఏ రకమైనటువంటి ముందు సమాచారం లేకుండా 2 నెలల ముందు కూడా సమాచారం చెప్పకుండా అవుట్సోర్సింగ్లో ఎంప్లాయ్మెంట్ కల్పించడం, వాళ్ళు వెంటనే తొలగించామని చెప్పి సంబంధం లేని కారణాలతో ఇలా అధికారులు కానీ వాళ్ళు ప్రకటించడం జరుగుతూ ఉంది. కార్మిక సంఘాలన్నీ ఏకోన్ముఖంగా పనిచేస్తున్నప్పటికీ కూడా మరి ప్రజల దృష్టిలో కానీ అలాగే ప్రభుత్వం దృష్టిలో కానీ కార్మికులతో కూర్చునే లేబర్ డిపార్ట్మెంట్ కానీ సరైన నెగోషియేషన్ చేయకుండా కాలయాపన చేస్తున్నారు. ఈ విధానాలకు వ్యతిరేకంగా మరి టీయూసీసీ కార్యాచరణ తీసుకుంది. ఉత్తరాంధ్ర ప్రాంతంలో కార్మికుల సమస్యల మీద, సంఘటిత అసంఘటిత రంగాల్లో ఉన్న కార్మికుల సమస్యల మీద కార్యాచరణ తీసుకుని పనిచేయబోతోంది. పనిచేసే క్రమంలోనే జాతీయ స్థాయికి ఈ ప్రైవేటైజేషన్ దీని మీద కూడా కార్యాచరణ కార్యక్రమాన్ని తీసుకోబోతున్నాం. త్వరలోనే ఆ కార్యాచరణ ప్రకటిస్తాం. పివి సుందరరామరాజు పేరు.
స్టీల్ ప్లాంట్ ఉద్యోగులు మరియు టియుసిసి రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో జరిగిన సమావేశంలో శ్రీ చైతన్య గారిని రాష్ట్ర టియుసిసి సెక్రటరీగా నియామకం జరిపి తద్వారా స్టీల్ ప్లాంట్ ఉద్యోగుల యొక్క భవిష్యత్తులో ఎటువంటి ఇబ్బందులు కలగకోకుండా యాజమాన్యంతో కోఆర్డినేషన్ చేసుకుంటూ వారి యొక్క సమస్యలు.
నేను సుభాష్ చంద్రబోస్ గారి యొక్క మీద అభిమానంతో ఆయన స్థాపించిన ట్రేడ్ యూనియన్ అయినటువంటి టియుసిసి అనే ఆర్గనైజేషన్లో నేను ఇవాళ రాష్ట్ర కార్యదర్శిగా నేను బాధ్యతలు స్వీకరించాను. ఇంత మహోన్నతమైన ఆర్గనైజేషన్లో నేను రాష్ట్ర కార్యదర్శిగా ఉంటూ కార్మికుల పక్షాన నిరంతరం పోరాడుతానని, ఎటువంటి జాగ్రత్తగా పనిచేస్తానని ఈ విధంగా బాధ్యతలు తీసుకుంటూ నేను తెలియజేసుకుంటున్నాను.